Hi, welcome to our channel Mana Palleturi farms. ఈ ఛానల్ మేము కొత్తగా స్టార్ట్ చేశామండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న మొక్క వచ్చి, మొక్క కాదు యాక్చువల్లీ చెట్టు. ఇది మా ఫామ్లోవి. ఇది ఒక పల్లెటూరులోది. రాను రాను మా వీడియోస్ ఫాలో అవ్వండి. ఆ ఊరు ఎక్కడ, ఆ ప్లేసెస్ ఎక్కడ, ఈ విశేషాలన్నీ మీతో షేర్ చేసుకుంటాను. ఇది వచ్చి నే నేల ఉసిరి అంటారు, రా Rakshasa usiri అంటారు. పుల్ల పుల్లగా తినడం ఇష్టపడే వాళ్ళందరికీ ఈ చిన్న పిల్లలప్పుడు ఇష్ట ఇష్టంగా తినే ఫ్రూట్ ఇది. సో ఫ్రూట్ అనొచ్చు, లేకపోతే ఉసిరికాయ అని చెప్పేది మనం కాయ అని కూడా అనొచ్చు. ఈ ఉసిరిని మనం డైరెక్ట్గా ఉప్పు కారంతో తినచ్చు, లేకపోతే అట్లానే తినచ్చు. పళ్ళు జివ్వుమంటూ భలే భలే ఉండేది కదా చిన్నతనంలో, నాకు తెలిసి అందరూ తినే ఉంటారు. ఈ ఉసిరికాయల్ని ఇప్పుడు మనం వైటమిన్ సి అధికంగా ఉంటుంది ఈ ఉసిరిలో. ఈ పుల్లదనం ఎక్కువ ఉంటుంది కాబట్టి మన బాడీకి రిక్వైర్డ్ వైటమిన్ సి అంతా కూడా అందిస్తుంది. చూడండి, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. ఇంకా పూత కూడా ఉంది చూడండి. ఇవి నెక్స్ట్ మనకి ఫ్రూట్స్గా టర్న్ అవుతుంది. ఈ ఉసిరిని మనం డైరెక్ట్గా తినకపోయినా కొంతమంది నిలువ పచ్చడిలాగా ఒక వారం పది రోజులు ఉండేటట్టు చేసుకుంటారు. కొంతమంది ఏమో ఒకటి రెండు రోజులు నిలువ ఉండేలాగా, అంటే ఫ్రెష్గా తినడం ఇష్టపడే వాళ్ళు ఒకటి రెండు రోజులకే కొంచెం కొంచెం క్వాంటిటీస్ చేసుకుంటారు. కొంతమంది జామ్ జామ్ లాగా కూడా చేసుకుంటారు. పంచదార పాకం పట్టి కానీ లేకపోతే బెల్లం పాకంలో కానీ చేసుకోవచ్చు. ఇది కలర్ కూడా పంచదార పాకం అట్లా చేసినప్పుడు మంచి కలర్ కూడా వస్తుంది. సో ఈ జామ్లో మనకి డైరెక్ట్గా ఎట్లా అంటే రోజుకి ఒక కాయ లేకపోతే రెండు కాయలు ఉన్న ప అలా కాయ పళంగా అట్లా తినేసేయచ్చు. తీయ తీయగా పుల్ల పుల్లగా, అంటే మనం పంచదార లేకపోతే బెల్లం వేస్తాం కాబట్టి తీపిదనం వస్తుంది. పులుపు అనేది ఆల్రెడీ కాయల్లో ఉంటాయి కాబట్టి పులుపుదనం ఉంటుంది. సో ఈ కాయలు మేము చాలా మొక్కలు పెడితే ఒక ఒక చెట్టు మాత్రమే బాగా వచ్చిందండి. నా చిన్నతనంలో అయితే మా ఇంట్లోనే ఉండేది. సో నాకు బాగా ఇష్టమైన ఫ్రూట్ ఇది, ఇష్టపడేదాన్ని చిన్నప్పుడు. సో ఇప్పుడు కూడా మా ఫామ్లో కూడా పెంచుతున్నాము. ఇవి గుత్తులు గుత్తులుగా కాయలు కాస్తాయి, కానీ మనకు కొయ్యడం కూడా బాగా తేలిగ్గా ఉంటుందండి. జస్ట్ మన చేతికి అందేస్తాయి, పైన ఎక్కడో ఉండవు కాబట్టి ఈజీగా కోసుకోవచ్చు. గుత్తుల కింద ఉంటాయి కాబట్టి చాలా అంటే ఆ పూతంతా నిలిస్తేనే మనకి గుత్తులలో ఇట్లా దొరుకుతాయి. ఇప్పుడు ఈ మధ్య సిటీస్లో కూడా మనం ఈ గుత్తులు అనేవి, అదే లైక్ ఈ కాయలు అనేవి అమ్ముతున్నారు. పిల్లలు కూడా ఇష్టంగా తినచ్చు, లేకపోతే ఎవరైనా ఇష్టంగా తినచ్చు. బాయ్ అండి.